Good evening. ఇప్పుడు టైం అయితే ఆరైంది ఫ్రెండ్స్. ఇదిగోండి పువ్వు చూసారా, ఇప్పుడు కోసేస్తా, ఎందుకంటే ఇవాళ శుక్రవారం కదా, అందుకని ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక ఇవి విచ్చిలిపోయినాయి, మూడు విచ్చిలిపోయినాయి, కోసేస్తాను చివర్లో. ఇదిగోండి ఇది ఒకటి విచ్చిలింది, అంటే అమ్మవార్లకి వాటికి పెడదామని చెప్పి నేను కోస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ రెండు పువ్వులు. ఇంకా కొన్ని చోట్ల మొగ్గులు వస్తూ ఉంటాయి, అవి కూడా నేను చూపిస్తాను. కొన్ని కొరికేసినట్లున్నాయి ఫ్రెండ్స్. నిన్న పాకే గులాబీది కూడా నాకు మొగ్గలు కనబడినాయి, అవి ఎలుకలు కొరికేసినట్లున్నాయి. అందుకనే ఫ్రెండ్స్ నాకు ఎలుకలతో చాలా భయం, ఎలుకలు ఊరినే కొరికేస్తూ ఉంటాయి. ఇంకొన్ని చూసారా, ఇంకోండి ఇదిగోండి ఇది ఒక పువ్వు. రేపటికి ఈ పువ్వు ఒకటి, మళ్ళీ ఈ పువ్వు ఫుల్గా వస్తుంది. అలాగే ఈ పువ్వు ఫ్రెండ్స్ మొగ్గ వస్తుంది. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి, లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ వస్తాయి. అలాగే అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. ఇప్పుడు నేను మళ్ళీ నేను అమ్మవారిది పూజ చేసుకుంటాను. చేసుకున్నప్పుడు కూడా నేను వీడియో పెడతాను. దాంట్లో కూడా కొన్ని పువ్వుల వరకు నేను పెట్టాను, ఆ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్. ఈ పువ్వుల మటుకి నేను ఒక ఐదు పువ్వులు వైట్ మూడు, ఈ రెండు విచ్చులు ఇది ఉంచుతాను, ఇది కోసేస్తాను, ఇది కోసేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి మళ్ళీ కోస్తూ ఉంటేనే మొగ్గులు వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అందుకని ఇదిగోండి ఎండిపోతున్నాయి చూసారా ఎండకి. అందుకని ఫ్రెండ్స్ కొన్ని నేను కోసేస్తున్నాను. ఇదిగోండి తమలపాకు కూడా ఇలా చుట్టాలి, చుట్టకపోతే ఇక వెళ్ళిపోతూ ఉంటుంది ఫ్రెండ్స్. నేను అందుకని ఎప్పటికప్పుడు చుట్టుకుంటూ ఉంటాను. ఇంకోండి బాగానే పెరుగుతుంది ఫ్రెండ్స్ తమలపాకులు. ఇదిగోండి ఇవి కూడా పెరుగుతున్నాయి చూసారు కదా. పురుగు చూసారా ఎంత ఉందో, ఈ పురుగు పోవట్లేదు ఫ్రెండ్స్. ఎంత నేను కొట్టినా కూడా, పసుపు నీళ్ళు కొట్టినా ఏం కొట్టినా దీనికి ఏదో ఒక మార్గం చూడాలి, లేదంటే మొత్తం పాడు చేసేస్తాయి ఫ్రెండ్స్.
అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసిన వాళ్ళందరికీ thank you so much. నా వీడియోస్ కొంచెం మంది చూస్తున్నారు, వాళ్ళకి thank you so much అండి. చూసిన వాళ్ళకి చూసిన వాళ్ళందరికీ thank you so much. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు తుంచేస్తున్నా చూడండి. ఎందుకంటే మొన్న ఒక సిస్టర్ అన్నారు తుంచితే బాగా వస్తుంది. అయినా నేను సిస్టర్ చెప్పిందని కాదు, ఈ మెల్లింగా కొయ్యాలి, లేదంటే మొగ్గు పక్కన మొగ్గు ఇది అయిపోద్ది ఫ్రెండ్స్. మళ్ళీ ఇది ఒకటి, ఎందుకంటే ఈ మొగ్గలు చూసుకోవాలి ఫ్రెండ్స్, కొన్ని మొగ్గలు ఉంటాయి కదా. ఇదిగోండి మూడు కోసాను, ఇంకా రెండు కూడా కోసేద్దాం. ఇప్పుడు అమ్మవారికి పెడతాకి నేను కోస్తున్నాను ఫ్రెండ్స్, పెడదామని. నాకేంటంటే అమ్మవార్లకు కానీ పెట్టడం చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇదొక పువ్వు, మళ్ళీ ఒకటి, అన్నీ కోస్తాను చూసారు కదా. ఒక ఐదు పువ్వులు కోసాయి. ఈ ఐదు నేను ఇవాళ అమ్మవారికి పెడతాను. పెట్టి ఆ వీడియో కూడా నేను తీసి పెడతాను. అసలు ఎంత బాగుంటాయో ఫ్రెండ్స్ ఈ పువ్వులు అయితే, చక్కగా బలం వస్తున్నాయి. ఎందుకంటే నేను వినాయకుడికి అందరికీ పెడతాను, ఎందుకంటే బియ్యం నీళ్ళే పోస్తాను ఫ్రెండ్స్, ఓన్లీ బియ్యం నీళ్ళే, ఇంకా ఏమీ పోయిన ఫ్రెండ్స్. ఇవి పడిపోతున్నాయి, మన దేవుడికి పనికిరావు కింద పడతాయి ఫ్రెండ్స్, అందుకని. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగున్నాయా? నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వాచ్ అవర్ చాలా తక్కువ ఉంది, ఐదు వందలే ఉంది. చెప్పకూడదు అంటారు కానీ ఎందుకని కొంచెంమంది మీకు బాగానే వ్యూస్ వస్తున్నాయి కదా ఎందుకు రావు అనుకుంటారు. నిజంగానే ఫ్రెండ్స్ ఐదు వందలే ఉన్నాయి. ఇప్పుడు ఇంకా నాకు మూడు వేల ఐదు వందలు వస్తే అప్పుడు నాకు ఛానల్ అయిపోద్ది ఫ్రెండ్స్. అలా రావాలంటే ఇప్పుడు అవ్వదు అంటున్నారు, ఎందుకంటే ఆగస్టుకే సంవత్సరం పూర్తి అవుద్ది, మళ్ళీ స్టార్ట్ అవుద్ది ఫస్ట్ నుంచి, అంతా పోద్ది ఐదు వందలు కూడా అంటున్నారు. చూడాలి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.